Ahmedabad civil ఆసుపత్రిలో రెండు వందల అరవై ఐదు మృతదేహాలకు పోస్ట్ మార్టం పూర్తయ్యాయి. కాగా ఇప్పటి వరకు ఆరుగురు మృతదేహాలను అప్పగించారు. కాగా విమానంలో ఉన్న రెండు వందల నలభై రెండు మందిలో రెండు వందల నలభై ఒకటి మంది మృతి చెందారు. ప్రాణాలతో ఒకే ఒక్కడు రమేష్ విశ్వాస్ అనే వ్యక్తి బయటపడ్డాడు. మృతుల్లో రెండు వందల ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు, పన్నెండు మంది సిబ్బంది ఉన్నారు. మృతుల్లో ఇద్దరు శిశువులు సహా పదమూడు మంది చిన్నారులు ఉన్నట్లు ఎయిర్ ఇండియా వెల్లడించింది. మృతి చెందిన వారిలో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా ఉన్నారు. ఇక విమానం మెడికల్ కాలేజీపై క్రాష్ కావడంతో ఇరవై నాలుగు మంది చనిపోయారు. మృతులంతా మెడికల్ కాలేజీ వైద్యులు, సిబ్బందిగా తేల్చారు. అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రిలో రెండు వందల అరవై ఐదు మృతదేహాలకు పోస్టుమార్టం పూర్తయ్యాయి. కాగా ఇప్పటి వరకు ఆరుగురు మృతదేహాలను అప్పగించారు. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, చెప్పండి, ఇప్పటికే మృతదేహాలకైతే పోస్టుమార్టం అయిపోయాయి, మరి ఆరుగురైతే అప్పగించారు, ఇంకా మిగిలిన వాళ్ళు ఎప్పుడు అప్పగించే ఛాన్స్ ఉంది?
ఎస్ శాలిని, అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రిలో నిన్న జరిగినటువంటి ఘటనకు సంబంధించి మొత్తం రెండు వందల అరవై ఐదు మృతదేహాలని హాస్పిటల్కి తీసుకెళ్లారు, పరీక్షలు చేశారు. అయితే వాస్తవంగా అందరి మృతదేహాలన్నీ కూడా పూర్తిగా కాలిపోయి ఉండడంతో గుర్తుపట్టకుండా ఉన్న నేపథ్యంలో వారి బంధువులు ఎవరైతే ఉంటారో వారి యొక్క డిఎన్ఏ టెస్టులు చేసిన తర్వాతనే వారి యొక్క మృతదేహాలను వారి బంధువులకి అప్పగించే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం మేరకు అయితే ఆరుగురి మృతదేహాలు మాత్రమే బంధువులకు అప్పగించారు. మిగిలిన వారందరూ కూడా దాదాపుగా రెండు వందల యాభై తొమ్మిది మృతదేహాలు ఇంకా అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రిలోనే ఉన్నాయి. అక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే అసలు కనీసం బంధువులు అక్కడ రోదనలతోటి మిన్నింటిపోయాయి. తమ యొక్క చనిపోయిన వారు ఎవరు ఉంటారో వారిని కడసారి చూసేందుకు కూడా వారి మొహం కూడా చూ చూడలేనటువంటి పరిస్థితి ఉన్నదంటే అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇక వారి యొక్క బ్లడ్ టెస్ట్ శాంపిల్స్ అన్ని కూడా డాక్టర్లు సేకరించారు. నిన్నటి నుంచి కూడా అదే పనిలో ఉన్నారు డాక్టర్స్. సో నిన్న అర్ధరాత్రి కూడా దాదాపుగా రెండు మూడు గంటల వరకు కూడా ఈ యొక్క ఎవరైతే పేరెంట్స్ వారి యొక్క చనిపోయి ఉన్నారో వారి బంధువులు వచ్చినప్పుడు వారి యొక్క రక్త సంధి సంబంధికులు ఉన్నటువంటి డిఎన్ఏ టెస్ట్ చేసిన తర్వాత అవి పోల్చుకు పోల్చిన తర్వాతనే వారి బంధు వాళ్ళ మృతదేహం వారిదా కాదని కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాతనే వారికి ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి సో ప్రస్తుతం అయితే ఆరుగురి మృతదేహాలు మాత్రమే వారి బంధువులకు ఇచ్చారు. మిగిలిన వారందరినీ కూడా ఇంకా డిఎన్ఏ టెస్టులు కంటిన్యూ చేస్తూ ఉన్నారు. కన్ఫర్మేషన్ అయిన తర్వాత అవి కూడా ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మృతి చెందిన వారిలో చూస్తే మాత్రం అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మృతి చెందిన వారు చూస్తే మాత్రం రెండు వందల నలభై రెండు మంది ఉండగా ఒకే ఒకరు ప్రాణాలతో బయటపడ్డారు. రమేష్ ఇస్వాస్ ఈయన ఒక్కరే ప్రాణాలతో బయటపడ్డారు. మొత్తం రెండు వందల నలభై ఒక్క మంది మృతి చెందారు. సో చనిపోయిన వారిలో భారత్కి చెందిన వారు నూట అరవై తొమ్మిది మంది ఉన్నారు. బ్రిటన్కి చెందిన వారు యాభై మూడు మంది ఉన్నారు. పోర్చుగీస్కి చెందిన వారు ఏడుగురు ఉన్నారు. కెనడాకు చెందిన వారు ఒక్కరున్నారు. అయితే ఇప్పటికే బ్రిటన్కి సమాచారం ఇచ్చారు. అక్కడే ఆ ప్రభుత్వంతో మన యొక్క విదేశాంగ శాఖ ఎప్పటికప్పుడు మాట్లాడుతూ వస్తుంది. వారి యొక్క బంధువులు ఎవరు వచ్చినా సరే, అంటే వారి యొక్క రిలేషన్స్ బ్రిటన్కి సంబంధించినటువంటి చనిపోయిన వారి ఆధారాలన్నీ కూడా ఆల్రెడీ తెలియపరిచారు. కాబట్టి యాభై మూడు మంది ఆ బ్రిటన్ ప్రయాణికులు చనిపోయారు కాబట్టి విమాన ప్రమాదంలో అహ్మదాబాద్లో జరిగినటువంటి నిన్న విమాన ప్రమాదంలో చనిపోయారు కాబట్టి వారికి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి ఇదే భారత విదేశాంగ శాఖ సమాచారం ఇచ్చింది. సో వారు బ్రిటన్ నుంచి మనకి అహ్మదాబాద్ వచ్చిన తర్వాత వారి యొక్క డిఎన్ఏ టెస్ట్ చేసిన తర్వాత మృతదేహం ఎవరిదనేది కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాతనే వారికి మృతదేహాలు అప్పగించే అవకాశం ఉంది. ఇది కొంత లేట్ కూడా అయ్యే అవకాశం ఉంది. కనీసం ఇంకా ఇంకొక ఐదారు రోజులు కూడా సమయం పట్టే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే భారత్కు చెందినటువంటి వారు మొత్తం నూట అరవై తొమ్మిది మంది చనిపోయారు కాబట్టి ఈ మృతదేహాలను త్వరగా ఇచ్చేందుకు కూడా అప్పటికప్పుడు అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రులతోటి ఇప్పుడు విమానయాన శాఖ మంత్రిగా ఉన్నటువంటి రామ్ కింజారపు రామ్మోహన్ నాయుడు ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నారు కాబట్టి సో అది ఫాలోఅప్ చేస్తున్నారు కాబట్టి త్వరగా ఇచ్చేందుకు కొంత అక్కడ ఈ యొక్క పరీక్షలు పూర్తి చేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. డాక్టర్లు కూడా అదే పనిలో నిమగ్నమై ఉన్నారు. సో భారత్కు చెందినటువంటి వారు నూట అరవై తొమ్మిది మంది చనిపోయారు కాబట్టి వారి మృతదేహాలని డిఎన్ఏ టెస్ట్ చేసిన తర్వాత పోల్చిన తర్వాత అప్పగించే అవకాశం ఉంది. అది త్వరగా పూర్తవుతుంది. ఇక బ్రిటన్కి చెందినటువంటి వారు ఎవరుతున్నారు యాభై మూడు మంది, అది కొంచెం సమయం పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే బ్రిటన్ నుంచి మనకి అహ్మదాబాద్ రావాల్సి ఉంటుంది, వారి యొక్క బ్లడ్ శాంపిల్స్ తీసుకోవాల్సి ఉంటుంది, వారి మృతదేహం వారి యొక్క అర్ధ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇవ్వాల్సి ఉంటుంది. సో అది కొంచెం లేట్ పట్టే అవకాశం ఉంది. ఇక పోర్చుగీస్ నుంచి ప్రయాణికు పోర్చుగీస్ చెందిన వారు ఏడుగురు చనిపోయారు కాబట్టి సో అది కూడా అంతే లేట్ పట్టే అవకాశం ఉంది. సో కెనడా నుంచి ఒకరు కాబట్టి అది కూడా కొంత సమయం పడుతుంది. సో ఏదేమైనా సరే ఇక ఇది నిన్న జరిగినటువంటి ప్రమాదం ఏదైతే ఉందో అహ్మదాబాద్ నుంచి మనకి ఆ విమాన ప్రమాదానికి నేరుగా వెళ్ళి మెడికల్ హాస్టల్ అంటే కూడా ఆ సమయంలో లంచ్ చేస్తున్నటువంటి సమయంలో ఇది ఒక్కసారిగా ఆ భవనం పైన కుప్పకూలిపోయింది కాబట్టి సో ఆ సమయంలో లంచ్ చేయడానికి వచ్చినటువంటి వైద్య విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇరవై నాలుగు మంది మృతి చెందారు కాబట్టి సో వారి మృతదేహాలను కూడా గుర్తించే పనిలో అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రి డాక్టర్స్ కూడా ఉన్నారు. ఎందుకంటే కొందరిని మాత్రమే గుర్తించే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉండడంతో హాస్టల్లో ఉన్నటువంటి ఆ లంచ్ చేస్తున్న సమయంలో డాక్టర్స్ కూడా మృతి చెందారు కాబట్టి సో వారికి కొంత గుర్తుపట్టలేనంత విధంగా వారి యొక్క మృతదేహాలు ఉన్న నేపథ్యంలో వారి యొక్క పేరెంట్స్ని కూడా పిలిపించి డిఎన్ఏ టెస్ట్ చేసిన తర్వాత వారి మృతదేహాలు కూడా ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఏ విధమైన ఇది ఒక విషాద ఘటనకు సంబంధించి ఇప్పటికే ఆ కేంద్ర ప్రభుత్వం కూడా అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తుంది. హై లెవెల్ మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఖచ్చితంగా ఎందుకు ఇది జరిగింది, దీని వెనకాల ఏమన్నా కుట్రకోణం ఉందా ఏంటనేది కూడా మనకి తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే మనకి ఎందుకంటే అతి ప్రమాదం ఏంటంటే అప్పుడే మనకి అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్నప్పుడు అతి తక్కువ సమయంలోనే వెంటనే కుప్పకూలిపోయింది కాబట్టి పెద్ద ఎత్తున అక్కడ అందులో దాదాపుగా అరవై నాలుగు వేల లీటర్ల ఫ్యూయల్ ఉంది కాబట్టి ఒక్కసారిగా అది ఆ భవనానికి ఢీకొనడంతో బ్లాస్ట్ అయిపోయి ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి సో అందులో ఉన్నటువంటి వారందరూ కూడా రెండు వందల నలభై రెండు మందికి రెండు వందల నలభై ఒక్క మంది చనిపోయారంటే అర్థం చేసుకోవచ్చు ప్రమాద తీవ్రత ఎంత ఉందో. ఒకే ఒక్కరు ఆ ప్రాణాలతో బయటపడ్డారు. సో ఇక అందులో చిన్నారులు కూడా చాలా మంది ఉన్నారు. అందరినీ కూడా కంటతడి పెట్టించే విషయం ఇది. దాదాపుగా ఆ పదమూడు మంది చిన్నారులు ఉన్నారు. ఎందుకంటే ఆ ఒక కుటుంబానికి చెందినటువంటి ఐదుగురు కూడా అంటే డాక్టర్స్ వాళ్ళందరూ కూడా సో వారు ఆ లండన్ లో స్థిరపడిపోయారు. వారి కుటుంబం ఇద్దరు ముగ్గురు పిల్లలు, వైఫ్ అండ్ హస్బెండ్స్ వాళ్ళు కూడా ఈ యొక్క ప్రమాదంలో చనిపోయారు. చాలా బాధాకరమైనటువంటి ఘటన అయినప్పుడు కూడా యావత్ దేశం ప్రపంచం కూడా ఈ యొక్క ఘటన చూసి చలించిపోయింది కాబట్టి సో ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు మరోసారి పునరావృతం కాకుండా ఒక హై లెవెల్ ఆ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. దాంతో పాటుగా విచారణ కమిటీ కూడా ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. ఆ విచారణ కమిటీ దర్యాప్తు అయితే చేస్తుంది. ప్రస్తుతం అయితే మనకి భారత్ చెందినటువంటి మృతదేహాలు దాదాపుగా మనకైతే ఆ నూట అరవై తొమ్మిది కాబట్టి సో వారికి సంబంధించినటువంటి బంధువుల డిఎన్ఏతో టెస్ట్ చేసిన తర్వాత కన్ఫర్మేషన్ అయిన తర్వాతనే వారికి ఇచ్చే అవకాశం అవుతుంది. అది కూడా ఇంకొక రెండు మూడు రోజుల టైం కూడా పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you Saidulu.